కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల అమలు జాతరలా కొనసాగుతోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభివర్ణించారు. ఎక్కడ చూసినా లబ్ధిదారుల సంతోషాలే కనిపిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. బుధవారం సైతం ఏలూరులోని తన క్యాంపు కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే చంటి తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించారు. వారి నుండి వినతులు స్వీకరించి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంపై కూడా ప్రత్యేక దృష్టి సారించినట్లు స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర ఒకసారి నేను మాట్లాడతాను, ఇదేం ఉండవు అనేది మామూలుగా మాట్లాడతాను. అలాంటిది వస్తే అప్పుడు ఓపెనింగ్ నేను వచ్చా.
మినీ ఫంక్షన్ హాల్ కదా.
పదిహేడా రేపు వచ్చారు.
పదిహేడు ఉదయం రేపు వచ్చేస్తారు. నిన్న వెళ్ళామండి పర్మిషన్కి.
దేనికి?
ఒకసారి నెంబర్ పెట్టవా?
నేను ఎలా చేస్తాను, లేకపోతే నేను ఎలా
మార్నింగ్ వస్తానంటున్నా, ఈవినింగ్ వదిలేయండి అంటున్నా. ఈవినింగ్ అవసరం.
సార్ ఏఐడిఎస్ ల్యాప్టాప్ కావాలనుకుంటున్నారు సార్. అన్నీ స్మార్ట్ బోర్డ్స్ అన్నీ చూపిస్తున్నారు.
మీరు ఏ ఇయర్?
ఫస్ట్ ఇయర్ సార్, ఇయరే వచ్చింది.
ఏమ్మా వాళ్ళు అడుగుతారు, మనకి ఇచ్చే వాళ్ళు ఉండాలి కదా. రాయించండి. అంటే ఈ ఇయర్ అంటే మనం ఫీజులు కట్టే టైంలో ఆ ల్యాప్టాప్లు ఇచ్చాం. మ్యాక్సిమం ట్రై చేస్తాను, వేరే రాసి మాణిక్యాలరావు
దగ్గర.
గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాను. నాలుగు డీట్ రాసుకొని నేను చనిపోయాను. మా భార్య సేల్ డీడ్ ఒకటి రాసేసుకుని.
వారం గ్రీవెన్స్కి వెళ్ళి పోలీసులకి పెట్టండి.
ఈ
చెప్తాను. నోటిఫికేషన్ ఇచ్చారా? పెట్టు. స్కిల్ డెవలప్మెంట్ అంటే స్కిల్ ఉంటే ఇస్తారు, అంతేగాని దాంట్లో ఏం.
మా అమ్మాయికి అమ్మఒడి డబ్బులు, మా ఆవిడ కూడా అకౌంట్, నేను ఆధార్ కార్డు వేరే వాళ్ళ ఎవరిదో లింక్ అయింది సార్. అది ఎవరో తెలియట్లేదు. డబ్బులు వాళ్ళకి పడ్డాయి సార్ అకౌంట్లో. సచివాలయంకి వెళ్ళినా వాళ్ళు డీటెయిల్స్ ఏమి ఇవ్వట్లేదు.
పదకొండింటికి ఆఫీస్ దగ్గర రండి.
ఆఫీసర్
ఆఫీస్ రండి అక్కడ.
అది మనం రిజిస్టర్ చేయలేము, నువ్వు బ్యాంకులోనే చెప్పాలి అన్నారు.
మీరండి?
తెలియకుండా నేను అసలు మీకు
ఇంకొకసారి మేము ఏదైనా సరే.
వాళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడతాను. వాళ్ళ ముగ్గురు కూడా వచ్చారు ఇప్పుడు యాక్చువల్గా అయితే వాళ్ళ ముగ్గురు మాట్లాడతాను ఈలోపు.
ఆహా, వెళ్తే హాల్ టికెట్ ఎంతైనా ఏమన్నా సార్ సంతకం పెట్టి వచ్చారంట ఆయన.
ఉమ్.
సచివాలయంకి వెళ్ళి చేస్తారంటే మీకు ఎలా చేయాలో చెప్తారు.
ఇప్పుడు లేట్గా వస్తానండి. సామాన్ అడిగారు ఉందని చెప్పాను కదా.
రాలేదు. మా స్టేట్ నాయకులందరూ ఏంటంటే మేము అందులో స్టేట్ లీడర్స్ సంఘం వీళ్ళేమో వైసీపీ కంగారు పడిపోయి పోస్టులు పెట్టి వీడియోలు అంటే.
వాళ్ళు.